ఇక్కడికి వచ్చి- వచ్చినటువంటి మీడియా మిత్రులకి, ఇ- ఇక్కడ స్టేజ్ మీద ఉన్న పెద్దలకి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మాకు త్రీ బిహెచ్కే అంటే ఆ టైటిలే చాలా బ్లాక్ బస్టర్ టైటిల్. ఎందుకంటే ప్రతి ఒక్కడి ఆ కల, యాక్చువల్గా కొంతమంది ఇల్లు ప్లానింగ్ చేసే వాళ్ళది ఈ సినిమా కథ అనుకుంటున్నాను. కొన్న వాళ్ళు కూడా ఇదే ప్రాసెస్లో వెళ్ళుంటారు అనుకుంటున్నాను. తప్పకుండా ప్రతి ఇంటి గడప ఈ సినిమా తలుపు తడుతుంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా అరుణ్ విశ్వ గారు మాకు ఆ, తెలుగు టూ స్టేట్స్ రైట్స్ ఇవ్వటం ఈ సభాముఖంగా thank you sir. తప్పకుండా మీరు మా మీద ఏ బాధ్యత అయితే పెట్టారో మైత్రి మూవీ డిస్ట్రిబ్యూటర్స్ నుంచి ఖచ్చితంగా we will honour you sir. Sir sir thank you sir. మాకు సార్ మీ బొమ్మరిల్లు మా లతా థియేటర్ కావాలని ఆడింది సార్. ఫ- ఆ రోజులో ఫిఫ్టీ డేస్ సార్. ఆ, ఇప్పుడే మాకు శరత్ కుమార్ గారు కూడా ఇప్పుడే చెప్పాను సార్, బ్లాక్ బస్టర్ అని చెప్పి ఆ, మన కన్నప్ప. ఆ, సో దాని వరుసలో వస్తుంది త్రీ బిహెచ్కే. ఇది కూడా పెద్ద బ్లాక్ బస్టర్ అయ్యి తెలుగులో మళ్ళా సిద్ధార్థ్ గారు ఆ, అంటే నెక్స్ట్ డోర్ లాగా ఉంటారు సార్ మీరు ఎప్పుడు. సో నెక్స్ట్ చాలా రోజులకి ఈ సినిమా మళ్ళా పాత జ్ఞాపకాలు గుర్తు చేస్తుంది అనుకుంటున్నాను. తప్పకుండా ట్రైలర్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో మేము అదే నమ్మాం. తప్పకుండా జూలై ఫోర్త్ రిలీజ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ థియేటర్స్లో వచ్చి ఈ సినిమాని చూడాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you sir. నమస్తే సార్.
Thank you.